బిఎస్ఎన్ఎల్ టవర్లే లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న చోరులకు పోలీసులు చెక్ పెట్టారు. రేడియో ఫ్రీక్వెన్సీ కేబుళ్లను చోరీ చేస్తున్న ముఠాలో ఇద్దరు నిందితులను ఇక మునగాల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల నగదు, నలభై వేల విలువ చేసే రెండు వందల డెబ్బై మీటర్ల రేడియో ఫ్రీక్వెన్సీ కేబుల్ను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ కె నరసింహ వివరాలు వెల్లడించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డి మండలం రాజపురంనకు చెందిన మహంకాళి శ్రీనాథ్, బుడుపుల వంశీకృష్ణ కోదాడ సమీపంలోని బాలాజీనగర్లో ఉంటూ కోదాడకు చెందిన చల్లిగంటి శ్రావణ్ కుమార్తో కలిసి ముఠాగా ఏర్పడ్డారు. వీరంతా సులువుగా డబ్బు సంపాదించేందుకు కేబుల్ దొంగతనాలను ఎంచుకున్నారు. జూన్లో నడిగూడెం, మునగాల పోలీస్ స్టేషన్ల పరిధిలోని బీఎస్ఎన్ఎల్ టవర్లకు సంబంధించిన ఫ్రీక్వెన్సీ కేబుల్ చోరీకి గురైనట్లు సంబంధిత అధికారులు నడిగూడెం, మునగాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై ఆయా పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేసి మునగాల సీఐ ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టారు. మునగాల ఎస్ఐ ప్రవీణ్ కుమార్కు అందిన సమాచారం మేరకు సిబ్బందితో ఆకుపాముల గ్రామం వద్దకు వెళ్లి అక్కడ బీఎస్ఎన్ఎల్ టవర్ వద్ద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కారులో ఉండగా వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ ముఠా సుమారు నాలుగు నెలల్లోనే తొమ్మిది కేబుల్ చోరీలకు పాల్పడినట్లు అంగీకరించారు. Munagala, Kodad town, Haliya, Chilukuru, Nelakondapalli, Huzurnagar, Nadigudem, Miryalaguda two town, Garidepalli police స్టేషన్ల పరిధిలోని టవర్ల నుంచి కట్టర్, హెక్సాబ్లేడ్లు ఉపయోగించి చోరీలకు పాల్పడ్డారు. చోరీ చేసిన కేబుళ్లను కాల్చి దాని నుంచి కాపర్ వైర్ను తీసి బస్తాల్లో ప్యాక్ చేసేవారు. అలా చేసిన సరుకును హైదరాబాద్లోని జీడిమెట్ల, పటాన్చెరు ఏరియాలో అమ్మేవారు. తద్వారా వచ్చిన డబ్బులు పంచుకుని జల్సాలు చేసేవారు. ఈ క్రమంలో తొమ్మిది సార్లు మూడు లక్షల పాతిక వేల రూపాయల విలువైన కేబుల్ను చోరీ చేశారు. దొంగలను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుంచి రెండు లక్షల డెబ్బై ఐదు వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. నగదుతో పాటు నడిగూడెం పోలీస్ స్టేషన్కు సంబంధించి కేసు ప్రాపర్టీ టూ సెవెంటీ మీటర్ల ఆర్ఎఫ్ కేబుల్, చోరీకి ఉపయోగించిన ఫోర్డ్ కారు, కట్టర్ హెక్సా బ్లేడ్ను నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నారు.
సూర్యాపేట జిల్లా పరిధిలో బిఎస్ఎన్ఎల్ టవర్స్ని టార్గెట్ చేసుకొని బిఎస్ఎన్ఎల్లో టవర్లకు ఉపయోగించే ఫ్రీక్వెన్సీ కేబుల్ ఏదైతే రాగి కేబుల్ ఉంటుందో వాటిని దొంగతనం చేసేటువంటి ముఠా సభ్యులని ఇద్దరిని ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మునగాల పోలీస్ స్టేషన్ పరిధిలో వీళ్ళకు వచ్చినటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆకుపాముల దగ్గర ఈ యొక్క ఇద్దరు నేరస్తులు ఒక కారులో అనుమానాస్పదంగా ఉండడంతో, బిఎస్ఎన్ఎల్ టవర్ దగ్గర అనుమానాస్పదంగా ఉండడంతో వీళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. మనం ఈ తొమ్మిది కేసులలో మొత్తంగా చూస్తే వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు లక్షల ఇరవై ఐదు వేల వర్తున్నటువంటి రాగి కేబుల్ థెఫ్ట్ గుర్త గురైంది.
పరారీలో ఉన్న బాలాజీనగర్కి చెందిన శ్రావణ్ కుమార్ గతంలో బీఎస్ఎన్ఎల్ టవర్లలో పనిచేసిన అనుభవం ఉంది. ఇతనిపై గతంలో నాలుగు కేసులున్నాయి. శ్రీనాథ్, వంశీకృష్ణను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని జిల్లా ఎస్పీ కె నరసింహ, ఈ కేసులో విశేషంగా కృషి చేసిన మునగాల సీఐ రామకృష్ణారెడ్డి, ఎస్ఐ ప్రవీణ్ కుమార్, సిబ్బంది కొండలు, ఎం రామారావును ఎస్పీ అభినందించారు.